హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఎక్కడున్నామో తెలుసా? ఇది కృష్ణా జిల్లా నూజివీడు గ్రామానికి దగ్గరలో ఉన్న ఈదర గ్రామంలో వెలిసిన పంగిడమ్మ తల్లి దేవాలయం. చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ మేము చాలాసార్లు వెళ్ళాము ఇక్కడికి. ఇక్కడ దేవత ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు చెరువు మధ్యలో వెలిసింది. ఇక్కడ పోలిశెట్టి వెంకట్రామయ్య కోటమ్మ గారి దంపతుల కలలోకి అమ్మవారు ఇక్కడ చెరువులో నేను ఉన్నానని కలలోకి వచ్చి చెప్పారట. నాతో పాటు నా 9 మంది అక్కా చెల్లెలు కూడా ఇక్కడే ఉన్నారు అని చెప్పారట. అయితే ఊరి పెద్దలు ఇక్కడ కాకుండా వేరే చోట తీసి పెడదామనుకుంటే అమ్మవారు రానని అక్కడే ఉండిపోయారట. అందుకే చెరువు మధ్యలోనే గుడి కట్టి అక్కడే ప్రతిష్ఠ చేశారు. చాలా ప్రసిద్ధి చెందిన దేవత. ఎంతోమంది ఇక్కడ ప్రతి ఆదివారం శుక్రవారం వచ్చి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. మేము కూడా వెళ్ళి అక్కడ మొక్కులు చెల్లించుకుంటున్నాము. చాలా మంచి వాతావరణంలో చుట్టూ మామిడి తోటలు అన్నీ ఉంటాయి. వెళ్ళే దారంతా పచ్చని పొలాలతో ఉంటుంది. ఇక్కడ చుట్టూరు చెరువు ఉంటుంది. నీళ్ళు ఎక్కువ వచ్చినా కూడా ఎప్పుడూ మునగదట. అమ్మవారిని చూసి దండం పెట్టుకొని మీరు కూడా కోరికలు ఏమైనా ఉంటే నెరవేర్చుకోండి. మా వారు మేము అందరం వెళ్ళాము. చూసారుగా ఎంతమంది జనం ఉన్నారు ఇక్కడ. చూసారు, అదంతా చెరువే. నేను చూపిస్తున్నది మొత్తం చుట్టూరు చెరువు కమలం పూలతోటి ఉంటుంది. ఇక్కడికి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. పిల్లలు లేని వాళ్ళు ఉయ్యాలు ఊపి ముడుపు కడుతూ ఉంటారు. ఇక్కడ ఏటపోతులు కోళ్ళు అన్నీ తెచ్చుకొని బోనాలు చేసుకొని మొక్కుబళ్ళు చెల్లిస్తూ ఉంటారు. చెరువు మధ్యలో కట్టారు ఈ గుడిని. చాలా బాగుంటుంది ఇక్కడ వాతావరణం కూడా, కూర్చొని అంత ఆహ్లాదకరంగా ఉంటుంది.
మనకి అక్కడ అన్ని సదుపాయాలు ఉంటాయి చేసుకోవడానికి. స్టవ్లని, ఇక్కడ మన కోళ్ళు అయితే వేసుకెళ్ళినా కూడా వాటిని కటింగ్ చేయటానికైనా చాలామంది ఉంటారు. వంట చేసుకోవడానికి గ్యాస్ స్టవ్లు అన్నీ కూడా దొరుకుతాయి. మనమే వెళ్ళి ప్రత్యేకంగా అమ్మవారి దగ్గర పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి అభిషేకం చేయాలంటే కూడా ఉదయం 5 గంటలకల్లా వెళ్ళారంటే మొత్తం అమ్మవార్లకు అభిషేకం చేసి మనమే అలంకరించవచ్చు అమ్మవారిని కూడా. మా వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఇంకోండి అమ్మవారిని చూడండి, ఎవరు లేనప్పుడు తీశాను. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు కూడా ఇక్కడికి రావాలనుకుంటే వచ్చి మీ కోరికల్ని అమ్మవారికి చెప్పుకొని నెరవేరాలని కోరుకుంటున్నాను. Please subscribe.